సో, ఎందుకు ఈ రామాయణం గురించి నేను మెన్షన్ చేస్తున్నానంటే, ఇందులో మన సమస్యలకి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారం అనేది ఉంటుందండి. అంటే ప్రతి ఒక్క పరిష్కారానికి కూడా రామాయణంలో కొన్ని కొన్ని సర్గల ద్వారా మనకు అవి చదవడం ద్వారా చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్తారనమాట. ఎప్పుడు ఈ వామాచారం కాకుండా ఈరోజు సాత్వికంగా ప్యూర్ శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన అంటే రామాయణము. సో ఇది చూద్దాం, ఏంటి ఏవేవి చదవడం ద్వారా మనకు బెస్ట్గా ఉంటుంది అనేది చూద్దాం. అంటే కొన్ని సర్గలు చెప్తాను. చాలా సమస్యలు ఒక లిస్ట్ అవుట్ ఉంటుందన్నమాట. దాంట్లో ఈ సర్గలకి ఇది చదవడం, ఈ సమస్యకు ఈ సర్గల్లే చదవడం ద్వారా బెస్ట్ రిజల్ట్ అని ఉంటుంది. సింపుల్ రెమెడీస్ అండి. చక్కగా ఎంచక్క కూర్చొని ఒక 15 మినిట్స్ కేటాయించి చదువుకోవచ్చు. మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయండి. ఓకేనా? సరే, ఇప్పుడు ప్రపంచంలోనే కాదు చాలామందికి సఫర్ అవుతున్నది ధనం, ధనం, ధనం. ధనం మూలం ఇదం జగత్. మరి ధన రాబడికి మీరు పూజలు గీజలు ఇట్లాంటివి ఏమీ లేకోకుండా సింపుల్గా ఉన్న పరిహారం ఏంటంటే మనకు రామాయణంలో అయోధ్యకాండలో 32వ సర్గ చదవాలన్నమాట. మీరు ఎన్నిసార్లు చదువుతారనేది మీ చాయిస్. అలా చదవడం ద్వారా మీకు విపరీతమైన ధనం అనేది ఆకర్షణ జరుగుతుంది. ఇక ఇంకా రామాయణంలో ఎటువంటి మనకు ఈ సర్గలు అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్కి ఏ సర్గలు చదవాలనేది ఇప్పుడు చూద్దాం. ధన లాభానికి వచ్చేసి మనకు అయోధ్య కాండలో 32వ సర్గ, వివాహానికి వచ్చేసి మనకు బాలకాండలో 73వ సర్గ. వివాహానికి సంబంధించి చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదండి. సో బాలకాండలో 73వ సర్గని డైలీ చదవండి, మంచి ఫలితాలు అనేటివి ఉంటాయన్నమాట. వీలైతే మనకు సీతారామ కళ్యాణం కూడా చేయించండి. తర్వాత మోక్ష ప్రాప్తికి అంటే కొంతమంది మనకు సాల్వేషన్ దిశగా అడుగులు వేస్తూ ఉంటారు కదా, వీళ్ళకు వచ్చేసి మనకు అయోధ్యకాండలో 35, 66, 67, 68 ఈ సర్గలు చదవచ్చు అనమాట. రెండోది వచ్చేసి రోగాలు, మనకు అంతుబట్టని రోగాలు, రెగ్యులర్గా మనకు బెడ్ రిడన్ అయ్యే రోగాలు, అసలుకి చాలా ప్రొలాంగ్ అయ్యే రోగాలు ఉంటాయి కదా, వీటన్నిటికీ కూడాను మనము యుద్ధకాండలో 59వ సర్గని మనము చదువుకోవచ్చు. తర్వాత భూత ప్రేత పిశాచ నివారణ కొరకు మనము సుందరకాండలో 3వ సర్గని చదువుకోవచ్చు. తర్వాత భ్రమలు తొలగడానికి అంటే ఇన్సానిటీ అంటారు కదా, ఇవి తొలగడానికి కూడా మనము సుందరకాండలో 13వ సర్గని చదవచ్చు అనమాట. తర్వాత దరిద్ర నివారణకు మనము సేమ్ సుందరకాండలో 15వ సర్గని చదవడం ద్వారా మనము ఎన్నెన్నో లాభాలు పొందగలుగుతామన్నమాట.